Hi, welcome to my channel. నేను చేయబోయే recipe sweet potato bites, sweet potato rings. ఇప్పుడు దాని ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కడిగి పెట్టిన sweet potato వేసుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేయండి. వేసిన తర్వాత దాన్ని కాసేపు స్టవ్ పైన ఉడకపెట్టండి. కాసేపు అయిన తర్వాత ఉడికాయో లేదో చెక్ చేసి పక్కకు పెట్టుకోండి. చల్లగా అయిన తర్వాత sweet potato లోపల భాగాన ఉన్న గట్టిగా ఉన్న పీల్ని పక్కకు తీసుకోండి. తీసుకోకపోవడం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ పీల్ అన్నది తగులుతుంటుంది. తీసుకున్న తర్వాత cornflour, pepper powder, salt. Potato రింగ్స్కి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ కార్న్ఫ్లవర్, షుగర్. వేసుకున్న తర్వాత ఒకటి తర్వాత ఒకటి కలిపి పెట్టుకొని పక్కకు ఉంచుకోండి. ఫస్ట్ మనం పొటాటో రింగ్స్కి సంబంధించిన రింగ్ని తయారు చేస్తున్నాం. చిన్న ముద్దను తీసుకోండి. తీసుకొని దాన్ని గట్టిగా బాల్లా చుట్టండి. బాల్లా చుట్టిన తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని ఆ ముద్దని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మన ఫింగర్తో హోల్ చేయండి. హోల్ చేసి అన్నీ అలానే చేసుకోండి. తర్వాత ఇంకో మిశ్రమాన్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని బైట్స్గా చేయండి. మన దగ్గర మన ఇంట్లో ఉన్న స్పోర్క్తో bites పైన అడవండి. అడిచిన తర్వాత మనం డీప్ ఫ్రైకి ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. అది వేడైన తర్వాత bites ఫ్రై చేసుకోండి. తర్వాత రింగ్స్ కూడా ఫ్రై చేసుకోండి. అన్నీ టమాటా కెచప్తో తింటే చాలా బాగుంటాయి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe and click on bell icon.